మీ అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం kurnoolలో ఉన్నాము. సో నేను మీకు ఈరోజు ఇక్కడికి ఎనిమిదవసారి రావడం జరిగింది. నేను మీకు బిల్డింగ్ని, క్లయింట్ని, ఈ బిల్డింగ్ చూడడానికి వేరే వాళ్ళు కూడా రావడం జరిగింది హైదరాబాద్ నుంచి. నేను వారిని పరిచయం కూడా చేపిస్తాను. ఇలాంటిదే నేను కట్టుకుంటాను, ఇంతే నాకు ప్లాట్ ఉంది, ఒకసారి చూపియండి అంటే మనం తీసుకొచ్చాము. సార్, సార్ పేరు వచ్చేసి పాండు గారు. దాదాపుగా షార్ట్ వీడియోస్లో మీరు వారి స్థలం చూసి ఉంటారు. సార్ మీ పేరండి? రేణుకుమార్ గారు కూడా ఇలాంటి ఇల్లే కట్టుకుందామని అనుకుంటున్నారు. ఈయన వర్క్ చేయాల్సిన మేస్త్రి అండి. సో రెండింటిని ఇంటీరియర్ని కానీ ఎక్స్టీరియర్ని కానీ చూసుకుంటారు. సో ఇది ఒకసారి ఫిజికల్గా చూసి ఇలాంటిది ఎట్లా ఉంటుంది, దాదాపుగా మనం సోషల్ మీడియాలో చూస్తుంటాం, కానీ ఫిజికల్గా చూడడానికి ఎక్కడ కట్టినవి ఉన్నవి అని వెతికే విధానంలో meenavastuలో కట్టించారని అంటే ఒక సంప్రదించి చూద్దామని ఇక్కడికి రావడం జరిగింది.
సో మీకు నైట్ అయింది, ఈరోజు ఈవినింగ్ వరకు ఇట్లా గ్లోరీ చూపిద్దామని, అంటే లైక్ సింపుల్గా, మరీ ఎక్కువగా డిజైన్లతో కాకుండా, మరీ ఎక్కువగా కలర్లతో కాకుండా చాలా సింపుల్గా దీన్ని నిర్మించాము. సో ఈవినింగ్ టైంలో లైట్ వేస్తే ఎలా కనబడుతుంది అనే ఒక వ్యూ కూడా మీరు చూడండి. ఇది ఎక్కడ పెట్టించాము.